Welcome back. రుణమాఫీ విషయంలో బ్యాంకర్లు రైతులకు ఇబ్బందులు తలెత్తకుండా తగిన చర్యలు తీసుకోవాలని ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ రాజర్షి షా తెలిపారు. జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ సమావేశ మందిరంలో నిర్వహించిన రైతు రుణమాఫీ రెండో విడత నిధుల విడుదల కార్యక్రమంలో కలెక్టర్ పాల్గొన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెండో విడత రైతు రుణమాఫీ నిధులు విడుదల చేయటాన్ని రైతులతో కలిసి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వీక్షించారు. అనంతరం రైతులకు రెండో విడత రుణమాఫీ చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ రాజర్షి షా మాట్లాడుతూ ఆగస్టు 15 నాటికి రైతు రుణమాఫీ పూర్తయ్యేలా కార్యాచరణ ప్రణాళిక రూపొందించి అమలు చేయాలని నిర్ణయించినట్లు చెప్పారు.
ఆదిలాబాద్ జిల్లాలో
రెండో విడత రుణమాఫీని స్వాగతిస్తున్నామని
2024 సెకండ్ విడత డబ్బులు విడుదల కార్యక్రమం ఈ రోజు ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇందాక అక్కడ స్టేట్ లెవెల్లో కూడా honourable CM sir, honourable deputy CM sir, honourable ministers అందరూ కూడా అక్కడ నుంచి ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. తప్పకుండా లోన్ రెన్యూ చేయాలి అండ్ ఏవైతే అమౌంట్ వచ్చినాయో సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్ లో ట్రాన్స్ఫర్ చేయాలి. అవి మాత్రమే ప్రాసెస్ ప్రకారం జరగాల్సిన పని ఉంది. వేరే పర్సనల్ అకౌంట్, ప్రైవేట్ అకౌంట్, డ్వాక్రా అకౌంట్, ఇంకా ఏమైనా అకౌంట్ వాటికి దయచేసి మీరు ఎక్కడైనా లింక్ పెట్టకూడదు. నేను మీ అందరూ బ్రాంచ్ మేనేజర్స్ కి రిక్వెస్ట్ చేస్తున్నాము, మీరు మాకు సహకరించాలి. ఎక్కడైనా చిన్న గ్యాప్ కూడా లేకుండా మీరు ఏ ప్రాబ్లం ఏవైతే క్రాప్ లోన్ సెకండ్ ఫేజ్ ఉన్నాయో మంచిగా కొనసాగించాలి. మీ లెవెల్లో ప్రాబ్లం సాల్వ్ అయితే మీ లెవెల్లో సాల్వ్ చేయండి. మీరు కూడా రైతులు కరెక్ట్ గా గైడ్ చేస్తూ మళ్ళీ అక్కడ ఉన్న ఏఈఓ కానీ ఏఓ కానీ దయచేసి గైడ్ చేయాలి. వాళ్ళ నుంచి మాకు సమాచారం వచ్చిన తర్వాత మీ లెవెల్లో ఒకవేళ సాల్వ్ అవ్వకుంటే స్టేట్